హాయ్ హలో వ్యూవర్స్, నేను మీ మేరుగు రాజేష్. ఇక తెలంగాణ రాష్ట్రంలో ఇక నిన్న ఏదైతే హైదరాబాద్లోని జూబ్లీ హిల్స్లో బైపోల్ ఎన్నికలలో congress పార్టీ విజయం సాధించింది, అది అందరికీ తెలిసిన విషయమే. ఇక ఇట్లా ఉంటే ఇది ఇలా ఉండగా BRS పార్టీ శాసనసభ్యులు ఒక పది మంది అయితే congress పార్టీకి అయితే టచ్లోకి వచ్చిరట. వాళ్ళు congress పార్టీలో జాయిన్ కావడానికి సిద్ధంగా ఉన్నట్టయితే తెలుస్తుంది. ఏందోనైతే ఒకసారి చూద్దాం మరి. ఇక congress గూటికి మరో పది మంది BRS ఎమ్మెల్యేలు. గతంలో కూడా కొంతమంది పార్టీ మారి అయితే congress పార్టీలో జాయిన్ అయ్యారు. ఇక మళ్ళీ ఒక పది మంది అయితే congress పార్టీ కండువా కప్పుకొనికి ఇక సిద్ధంగా ఉన్నట్టురట. ఇక పార్టీ అధిష్టానం టచ్లో ఉన్నారట. అధిష్టానంతో టచ్లో కారు పార్టీ శాసనసభ్యులు ఇక ఎంతమంది ఉన్నారో తెలియదు, కానీ ఒక పది మంది అయితే ఆ అధిష్టానంతో టచ్లోకి అయితే పోయినట్టయితే తెలుస్తుంది. ఇక జూబ్లీహిల్స్ ఎన్నికల్లో BRS ఓడిపోవడంతో ఆ పార్టీకి మరిన్ని కష్టాలు ముంచుకొస్తున్నట్లు ప్రజా ప్రచారం జరుగుతున్నది. త్వరలో సుమారు పది మంది ఎమ్మెల్యేలు కారు దిగి congress గూటికి చేరేందుకు సిద్ధంగా ఉన్నట్లు టాక్ నడుస్తుంది. ఆల్రెడీ నిన్న జూబ్లీహిల్స్లో congress పార్టీ విజయం సాధించింది కదా, ఇక ఆ పార్టీకి సంబంధించి ఇక కారు పార్టీకి అయితే కుంభ ముంచుకునే ప్రయత్నం అయితే జరుగుతుందట. ఎందుకంటే ఇక పది మంది వేయరు అనుకో, ఇక BRS పార్టీ ఆల్రెడీ సగం చచ్చిపోయింది అది. అయితే ఎప్పటి నుంచో సదరు ఎమ్మెల్యేలు ఢిల్లీకి చెందిన congress నేతలు నేతలతో టచ్ ఉన్నారని, కానీ congress ప్రభుత్వంపై రోజు రోజుకు వ్యతిరేకత పెరుగుతోందని కారణంతో ఇంతకాలం మౌనంగా ఉండిపోయారని తెలుస్తుంది. అయితే మొన్నటిదాకా ఏంటంటే congress పార్టీ పైన అయితే ప్రజల్లో వ్యతిరేకత వస్తుందని చెప్పి అయితే కొంతమంది మౌనంగా ఉన్నారట. అంతవరకు congress పార్టీ అధికారంలోకి వచ్చి ఇరవై నెలలు అయింది, ఈ డిసెంబర్ అయితే రెండు సంవత్సరాలు ఏమో గడుస్తుంది అంతే. అయితే కొన్ని కొన్ని ద్వారా కొన్ని BRS పార్టీ నాయకుల సోషల్ మీడియా ద్వారా ఎట్లనో congress పార్టీ మీద వ్యతిరేకత ఉందని చెప్పి కొంతమంది మౌనంగా ఉన్నారట. ఇన్ని రోజులు అయితే వెయిట్ చేసిరట. ఆల్రెడీ ఢిల్లీలో పెద్ద పెద్ద నాయకులతో టచ్లో కూడా వెళ్ళిరట వీళ్ళు. అయితే జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్లో రిజల్ట్ తర్వాత గులాబీ ఎమ్మెల్యేలు పార్టీ మారేందుకు సిద్ధంగా ఉన్నామంటూ సంకేతాలు పంపుతున్నట్లు congress వర్గాల్లో ప్రచారం జరుగుతున్నది. అయితే ఇక నిన్న జూబ్లీహిల్స్లో గెలిచిన తర్వాత వీళ్ళు ఇక సిద్ధంగా ఉన్నారట. ఇక ఎందుకంటే ఇక congress పార్టీ మీద వ్యతిరేకత లేదు, ఇక నిన్న జూబ్లీహిల్స్లో కూడా మెజారిటీతో గెలిచింది congress పార్టీ అని ఇక సిద్ధంగానైతే BRS పార్టీ శాసనసభ్యులైతే కారు దిగి congress కండువా కప్పుకోనికైతే సిద్ధంగా ఉన్నారట. ఒకవేళ ఇదే జరిగితే మాత్రం పది మంది మాత్రం congress పార్టీలో జాయిన్ అయితే ఒకవేళ ఇక BRS పార్టీ పా పని ఇక మొత్తం అయిపోయినట్టే. ఇక నిన్నటికే ఆల్రెడీ నిన్నటికే ఇక BRS పార్టీ అయిపోయింది. కానీ ఇక ఈ ఉన్న శాసనసభ్యులు కూడా పోయిర్రు అనుకో, ఇక పని మొత్తం క్లోజ్ అయినట్టే. ఇక తెలంగాణ రాష్ట్రంలో నామరూపం లేకుండా పోతుంది. ఇక జంపింగ్కు గ్రేటర్ ఎమ్మెల్యేలు రెడీ. చాలా రోజుల క్రితమే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో సుమారు పది మంది గులాబీ ఎమ్మెల్యేలు పార్టీ మారేందుకు రెడీగా ఉన్నట్లు ప్రచారం జరిగింది. కానీ అప్పట్లో కాంగ్రెస్ సర్కార్పై ప్రజల్లో వ్యతిరేకత పెరుగుతుందని కారణంతో తమ నిర్ణయాన్ని వాయిదా వేసుకున్నారు. అదే సమయంలో పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలంటూ BRS ఇచ్చిన పిటిషన్పై సుప్రీంకోర్టులో ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలని స్పీకర్కు సూచించింది. ఇలాంటి సమయంలో పార్టీ మారితే అనర్హత వేటు పడుతుందనే పడుతుందనే భయంతో వెనక్కి తగ్గారు. జూబ్లీహిల్స్ గెలుపు నేపథ్యంలో గ్రేటర్ పరిధిలోని పది మంది ఎమ్మెల్యేలు పార్టీలోకి వస్తామంటూ ఏఐసిసి పెద్దలకు సంకేతాలు సంకేతాలు పంపినట్టు తెలిసింది. ఇక నిన్న గ్రేటర్ పరిధిలోని పది మంది ఎమ్మెల్యేలు అయితే ఏఐసిసి పెద్దలకైతే మేము పార్టీ మారేందుకు సిద్ధంగా ఉన్నాం, మమ్మల్ని పార్టీలో చేర్చుకోండి అని అయితే వాళ్ళు సంకేతాలు పంపినట్లయితే సమాచారం అయితే ఉంది. ఇక వీళ్ళు పది మంది అయినా ఒకవేళ పార్టీ మారి వీళ్ళు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు అనుకో, BRS పార్టీ నుంచి పోయి ఇక BRS పని కథ పని అయిపోయినట్టే. ఇక కథం. ఇక తెలంగాణ రాష్ట్రంలో BRS పార్టీ ఉనికి కూడా ఉన్నది ఇక ఈ పది మంది ఈయన పోతే.